Hi, welcome to SS Cookings. Thumbnail అయితే అందరు చూసి ఉంటారు కదా, ఎండు చేపలు అలాగే టమాటాలు వేసి చేసిన చాలా బాగా వచ్చింది. ఏ విధంగా చేయాలో చూపిస్తా మీకు కూడా. చిన్న చేపలు ఎండిపోయినాయి చూడండి, వీటినే నెత్తళ్ళు కూడా అంటారు కదా, ఎండు చేపలు నెత్తళ్ళు అంటారు కదా. మీడియం సైజు 2 ఉల్లిగడ్డలు, అలాగే మీడియం సైజు 2 టమాటాలు, చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండు నానబెట్టి పులుసు తీసాను. వీటిని ఇప్పుడు తలా తోకలు తీసేసి మంచిగా క్లీన్ చేద్దాము. ఎలా క్లీన్ చేయాలో చూపిస్తా చూడండి. ఇప్పుడు మీకు కొంచెం వీటిని ఏనుద్దాము. ఏనుస్తే ఏంటంటే వీటి మీద పొట్టు కానీ ఏదన్నా ఇసుక కానీ ఏదన్నా ఉంటే వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు వీటి తలా తోకలు తీసేద్దాము. తీసేసుకొని కొంచెం ఉప్పేసి ఒక 4-5 కిత్తలు కడుక్కున్నాం అనుకో, మంచిగా అందులో ఇసుక గానీ దుమ్ము గానీ ఏదన్నా ఉంటే వెళ్ళిపోతుంది అనమాట. ఇది కూడా పూర్తిగా పాత పద్ధతి అనమాట. ఈ విధంగా ఏయించినాం అనుకో చాలా బాగుంటది. ఈ వీడియో ఇంకెవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ షేర్ కామెంట్ చేయండి. వీటిని ఇలా ఒక 4-5 సార్లు కడిగేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈ ఎండు చేపలు ఇక్కడ గుజరాత్ లో అయితే దొరికాయి. వీటిని స్పెషల్ గా అయితే ఒడిస్సా నుంచి తెప్పించిన బాగుంటాయని చెప్పేసి. ఒక బాండి పెట్టుకొని తగినంత నూనె పోసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. కొంచెం ఉప్పు పడేసినాం అనుకో తొందరగా ఫ్రై అవుతాయి. ఇక్కడ వీడియో కాబట్టి నేను వెంట వెంటనే చూపిస్తున్నా, మీరు మాత్రము పచ్చిమిర్చి అవి ఫ్రై అయిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. పసుపు, అల్లం ఎల్లిగడ్డ వేసిన కదా, అల్లం ఎల్లిగడ్డ పచ్చి వాసన పోయేంత వరకు ఆ విధంగా కలుపుతూ ఉండాలన్నమాట. సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు వేసిన ఇవి ఒక 3 నిమిషాలు ఉడకనిస్తాము. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. 3 నిమిషాల తర్వాత చూపిస్తా చూడండి ఎంత మంచిగా మగ్గిపోయినాయో చూడండి. ఆ విధంగా గుజ్జు గుజ్జు కావాలి. మనము ముందుగా కడిగి పెట్టుకున్న నెత్తలు ఉన్నాయి కదా, వీటిని వేసేసి ఒక 2 నిమిషాలు ఆ దాంట్లో ఫ్రై చేయనిస్తాము. ఒక 2 నిమిషాల తర్వాత చూపిస్తా మీకు. 2 నిమిషాల తర్వాత చింతపండు పులుసు పోసుకొని మంచిగా కలిపేసుకొని రుచికి తగినంత ఉప్పు వేసి మూత పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ పులుసులోనే మంచిగా ఉడికినాయి అనుకో నెత్తళ్ళు కూడా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. చింతపులుపులో ఉడికితే బాగా టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ ఒక 3 నిమిషాల తర్వాత చూపిస్తా చూడండి. ఇప్పుడు చూడండి 3 నిమిషాల తర్వాత పులుసు కూడా దగ్గర పడ్డది కదా. గరం మసాలా, కారం వేసుకొని మంచిగా కలిపేసుకొని ఒక 2-3 నిమిషాలు ఉడకనియాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, సిమ్లో ఉంచాలి ఇప్పుడు, లేదంటే మాడిపోతది. చూడండి ఇలా నూనె పైన తేలినాక కసూరి మేతి వేసి కలిపేసి స్టవ్ కట్టేసి ఒక 10 నిమిషాలు వదిలేద్దాము. 10 నిమిషాల తర్వాత టేస్ట్ చూద్దాం. మూత తీయంగానే భలే వాసన వస్తుంది తెలుసా. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే నా సామిరంగా. చూడండి నెత్తలు కూడా మంచిగా ఉడికినాయి కదా. ఇప్పటిదాకా అయితే కష్టపడి వండినా కదా, ఇప్పుడు ఇక కడుపులోకి వేద్దాం. ఇక మంచిగా కలిపేసి వేడి వేడి అన్నంలో ఒక ముద్ద పెట్టుకుంటే అమ్మ సూపర్ టేస్ట్ ఉన్నది. ఇంత బాగా వస్తుందని నేను కూడా అనుకోలేదు. కర్రీ చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎంతైనా పాత పద్ధతి పాత పద్ధతి. ఇంకా కట్టెల పొయ్యి మీద వండితే ఇంకా సూపర్ వస్తుంది. బట్ ఇక్కడ నాకు కట్టెల పొయ్యి లేదు కదా, అందుకే స్టవ్ మీద వండినా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్లో చెప్పండి ఎలా వచ్చిందో. ఈ వీడియో అయితే ఇంతే మరి. మీ అందరికైతే నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటా. ఉంటా మరి, బాయ్.